వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక ఐబీ గెస్ట్ హౌస్ లో భారత కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ అధ్యక్షురాలు soniyagandhi గారి జన్మదిన వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కేక్ కట్ చేసి ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకొని సంబరాలు చేసుకున్నారు. నాయకులు మాట్లాడుతూ soniyagandhi గారు దేశానికి సేవ చేసిన గొప్ప నాయకురాలని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మహానేతగా గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. ఆమె చూపిన త్యాగం, నిబద్ధత వల్లే తెలంగాణ ప్రజల దశ మారిందని అన్నారు. అలాగే ఆమె నాయకత్వంలో దేశంలో ఐక్యత, అభివృద్ధి సాధ్యమైందని స్మరించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ నిచ్చెల్ల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, మాజీ కౌన్సిలర్ రాందేని వెంకటేష్, గుత్తికొండ శ్రీధర్, అమీర్, సూరం చంద్రమౌళి, నవాబ్, రాజు, బుద్ధిదేవ, అశోక్, జకీర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ భయ్యా, బాబు, అది జరుగు, జరుగు.
కేవలం మాదే.
అన్న, ఒక్కసారి జరుగు, అశోక్. అశోక్ అన్న,
ఆ.
నువ్వు ఉండు.
ఆ.
బాబు జరుగు, బాబు.
చిన్నది.
నేను నీకే పెడతాను.
పెట్టినాడు. రైట్.
పెద్దన్న కూడా.
సందర్భంగా మేము అందరము ఇవాళ ఏదైతే ఎలక్షన్ల ఇన్ఛార్జీలు డ్యూటీలు ఉన్నా కూడా మేము కానీ soniyagandhi గారి కేక్ కట్ చేసి మరి మా బాధ్యతలు నేను నిర్వహించడానికి వెళ్ళిపోతాము. మరి ఆ రోజు ఏదైతే రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉండంగా అకాల మరణంతో అప్పుడు soniyagandhi గారు ప్రధానమంత్రి పీఠంపై కూర్చో అవకాశాలు బాగా ఉండే, కానీ ప్రధానమంత్రి వద్దని మన్మోహన్ సింగ్ గారికి చేయడం జరిగింది. రావంశం నుంచి వచ్చిన soniyagandhi గారు మరి భారతదేశ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మరి పదవులకు ఆశించకుండా వారు ఈ రెండు టర్మ్ కూడా ప్రధానమంత్రి పీఠం కూర్చుండే అవకాశం ఉన్నా కూడా మన్మోహన్ సింగ్ గారికి ఇవ్వడం జరిగింది. మరి గొప్ప నాయకురాలు, వారి అండగా మేము చేసినందుకు మేము గర్విస్తున్నాము. మరి వారు సుఖ సంతోషాలతో ఐశ్వర్య ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో వారి మా యువ నాయకులు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే బీద బడుగు వర్గాలు సంతోషంగా బతుకుతాయి ఈ భారతదేశంలో అని ఈ మీడియా ద్వారా తెలుపుకుంటూ మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు సాగర్రావు గారు మరి ఎక్కలేని విధంగా మంచిర్యాల నియోజకవర్గానికి అభివృద్ధి పదంలో నడుపుతున్నారు. మరి అందులో భాగంగానే లక్షపేటలో హాస్పిటల్ కానివ్వండి, హై స్కూల్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, మరి.
గారు, అదేవిధంగా గౌరవనీయులు మన ప్రేమసాగర్ గారు కూడా ఈ నియోజకవర్గానికి ఏ విధంగా అహర్నిశలు అభివృద్ధి చేయాలని తహతహలాడుతున్నారు, అదేవిధంగా దేశాన్ని కూడా అదేవిధంగా అభివృద్ధి చేయాలని మన soniyagandhi గారు వారి కుటుంబం అంతా కూడా తహతహలాడుతున్నారు. వారిని ఎల్లవేళలా భగవంతుడు ఆశీర్వదించాలని, సుఖ సంతోషాలతో వారి కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మిత్రులు చెప్పినట్టుగా మరి ఈరోజు ప్రేమసాగర్ రావు గారు ఈ నియోజకవర్గాన్ని 2 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేసిన ఘనత. మరి అటువంటి శాసనసభ్యుడు బలపరుస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులైన సర్పంచ్లను రేపు 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మరి భారీ మెజార్టీతో గెలిపించి మన గౌరవ ప్రేమసాగర్ రావు గారికి అండగా ఉంటే ఆ గ్రామాలు కానీ ఈ నియోజకవర్గం కానీ ఇంకా ఎంతో అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి అన్ని గ్రామాల ప్రజలకు, నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలకు తెలియజేయడం మన ప్రియతమ నాయకుడు ప్రేమసాగర్ రావు గారు అనారోగ్యంగా ఉన్నాడు కాబట్టి అన్నీ తిరగలేకపోయినా సురేఖ మేడం గారు తిరిగారు. వారు ఎక్కడున్నా కూడా ఆర్నిశలు ఈ నియోజకవర్గమేనే వారి ప్రాణం అంతా ఉంటుంది. కాబట్టి వారు త్వరలోనే కోలుకొని వస్తారు. వచ్చేసరికి మనం ఏదైతే సార్ నిలబెట్టినటువంటి అభ్యర్థులందరినీ గెలిపించుకొని వారికి కానుకగా ఇచ్చినట్టయితే ఈ నియోజకవర్గాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై పిఎస్ఆర్.
soniyagandhi గారి జన్మదిన సందర్భంగా ప్రోగ్రాంకి వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మా గౌరవ ఎమ్మెల్యే గారు, మా డిసిసి మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో మేము ఒక అందరికి కూడా ఇక్కడ అందరికీ కూడా డ్యూటీలు ఉన్నాయి. మళ్ళీ అక్కడ సర్పంచ్ దగ్గర పోయి ఇన్ఛార్జ్గా అందరం వ్యవహరిస్తున్నాము. మరి దాదాపు ఈ 18 మన గ్రామ పంచాయతీలో దాదాపు 18కి 18 కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి అవకాశం ఉంది. మరి ఈ బర్త్డే సందర్భంగా శ్రీమతి soniyagandhi గారికి రెండుసార్లు కూడా ప్రైమ్ మినిస్టర్ ఛాన్స్ వచ్చినా కూడా తను చేయకుండా మన్మోహన్ సింగ్ గారికి ఇచ్చి, మరి ఆమె దాని నిధిని చాటుకొని ఆమె ప్రైమ్ మినిస్టర్ కాకుండా ఖాళీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉండడం జరిగింది. మరి ఈసారి అయినా మనం అందరం కలిసికట్టుగా పనిచేసి మన గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో మరి మన రాహుల్ గాంధీ గారిని మనం ప్రైమ్ మినిస్టర్ చేద్దామని నేను శపథం చేస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.